హేమలంబి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ముఖ్యంగా న్యూస్ మార్క్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున హేమలంబి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరము మీ అందరినీ కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారిని ప్రతి ఒక్కరిని కూడా ఆ పరమాత్మ కామాక్షి పరదేవతానుగ్రహం వలన మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలి. ఇక ఈ పంచాంగ శ్రవణం రోజున మనం విశేషంగా తెలుసుకోవాల్సింది మరొకటి ఉన్నది. మేషాది ద్వాదశ రాశులు అంటే మనకు ఓవరాల్గా మేషరాశి వారికి ఎలా ఉంటుంది అంటే, మరి మాకు నక్షత్రం తెలియదు కదా, చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక మొట్టమొదటిగా మేషరాశి వారు. ఈ యొక్క మేషరాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఇక మేషరాశిలోకి ఏ ఏ నక్షత్రాలు వస్తాయని చూడగా అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి మేషరాశి, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి మేషరాశి, కృత్తికా నక్షత్రం మొదటి పాదం కలిపి మేషరాశి. ఏమండి మరి మాకు నక్షత్రాలు తెలియదండి, మీరు మేమేంటి మా పరిస్థితి అంటే కంగారు పడద్దు, పరమాత్మ ప్రతి ఒక్కరికి కూడా దారి చూపించారు. ఇక నామాక్షరాలు మనము సహజంగా చందునో చంద్రశేఖరో ఇలా అనేక పేర్లు పెట్టుకుంటాం. మాకు ఏ రాశి వస్తుందండి అని అడుగుతారు. ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను. సహజంగా మేషరాశి ఏ పేర్లతో లెటర్స్తో ప్రారంభమయ్యే వారికి ఉంటుందంటే చు, చే, చో, లా, లి, లు, లే, లో, ఆ ఈ అక్షరాలతో ప్రారంభమయ్యే వారికి మేషరాశి కదండి. అక్షరాలు లెటర్లతో కనుక మనకు ప్రారంభమైతే అది మేషరాశిగా చూసుకోవాలి. ఇక మేషరాశి వారికి ఈ సంవత్సరము ఆర్థికంగా బాగుంటుందండి. వృత్తి ఉద్యోగాల వారికి కూడా ఏర్పడ్డ ఇబ్బందులు కూడా సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఈ సంవత్సరము వీరికి ప్రశాంతమైన ఉన్న వాతావరణాన్ని చెడగొట్టాలనే కొంతమంది దుష్టశక్తులు మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మీరు నిలకడగా ఉండి మీరు మీ యొక్క మనోధైర్యాన్ని పుంజుకునే ప్రయత్నం చేయాలి. చెప్పుడు మాటలు వినే ప్రయత్నం చేయద్దు. మీ యొక్క నమ్మకాన్ని మీరు నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి. అలాగే మీకు పై అధికారుల అండదండలు పుష్కలంగా ఉన్నాయి. వైరాగ్యంలో నైరాశ్యలో ఒక విధంగా అనుభూతి పొందే ప్రయత్నం చేస్తారు. ప్రతి ఈ సంవత్సరము ప్రతి విషయం మీద మనసు పెట్టకగా యాంత్రికంగా చేసుకొని ప్రయత్నం చేస్తారు. ఇక ఈ సంవత్సరము మేషరాశి వారికి వ్యవసాయదారులకు మిశ్రమాదాయం ఉంటుందండి. న్యాయవాదులకు ధనలాభం ఉంటుంది. చాలామంది అడుగుతుంటారు, ఏమండి మీరు ఓవరాల్గా పంచాంగం చెప్తున్నారు కదా, మరి ఒక రంగంలో ఉన్న వాళ్ళకి ఇంకొక రంగంలో ఉన్న వాళ్ళకి ఎలాగా? అది చెప్పే ప్రయత్నం తొలిసారిగా మనము న్యూస్ మార్క్ ద్వారా అందించే ప్రయత్నం చేస్తాం. చూద్దాం.
వ్యవసాయదారులకి మేషరాశిలో ఉన్నటువంటి వ్యవసాయదారులకి మిశ్రమ ఆదాయం ఉంటుంది. ఉద్యోగస్తులకి ప్రభుత్వ రాయితీలు బాగుండగా ఉండే అవకాశం ఉంటుంది. పిల్లల భవిష్యత్తు అనుకూలంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. మేషరాశిలో ఉన్న వారికి న్యాయవాదులకు ధనలాభం ఉండే అవకాశం ఉంటుంది. డాక్టర్లు, యాక్టర్లకు కూడా ధనలాభము మిత్రంగా ఉంటుంది. ఈ సంవత్సరము మేష మేషరాశి వారు అధికంగా రాజకీయ ప్రవేశం చేసే అవకాశం కూడా ఉంది. కానీ మీరు అనుకున్న విజయాలు కూడా సాధిస్తారు. ఒకవేళ కనుక రాజకీయంలో ఉన్నవారితో కానీ ప్రభుత్వంలో కీలకంతో ఉన్నవారితో మీకు పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. వృత్తి పని వాళ్ళకు కూడా సామాన్యంగా ఉంటుంది. బంగారము వెండి వ్యాపారులు కూడా విశేషంగా ఉంటుంది. వస్త్ర వ్యాపారులు కూడా మిశ్రమ ఆదాయం ఉంటుంది. కాంట్రాక్టర్లకు రావాల్సిన బిల్లులు ఆలస్యంగా వచ్చే అవకాశం ఉంటుంది. పని వాళ్ళతో ఇబ్బందులు తప్పవండి. అనేక చీకటి వ్యాపారాలు కనుక మీరు చేస్తుంటే ముఖ్యంగా ఎవరైతే కాంట్రాక్టర్లు ఉంటారో వారికి ఈ సంవత్సరం కొంత ఇబ్బంది తప్పేలా ఉండదండి. కొంచెం జాగ్రత్తగా మీరు సమయానుకూలంగా వ్యవహరించండి. అలాగే మేషరాశిలో ఉన్నటువంటి వారు సిమెంట్ కలప వ్యాపారాలు కూడా ధరలు ధరలు గిరాకీగా ఉండును. హెచ్చు తగ్గుల వల్ల సిమెంట్ ధరల వల్ల కూడా ఉండే అవకాశం కూడా ఉంటుంది. విద్యార్థులకి శ్రమించినచో ఉత్తీర్ణ విజయం కూడా ఉంటుంది. మేషరాశి వారికి ఈ సంవత్సరం అనేక మందికి అనేక రకాలుగా కూడా ఏదో ఒక విధంగా ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ప్రైవేట్ రంగాల సెక్టార్లలో కానీ విశేషమైన ఉద్యోగాలు కూడా లభించే అవకాశం కూడా ఉంది. షేర్ల వ్యాపారస్తులు కూడా బాగుందండి. పుస్తక వ్యాపారులు కూడా బాగుంది. పేపర్ వర్తకులు కూడా బాగుండే అవకాశం ఉంటుంది. మత్తు పదార్థ వ్యాపారులు కూడా కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త. మేషరాశి వారు అధికంగా గనక ఎవరైనా గనక డ్రింక్ చేస్తున్నా, స్మోక్ చేస్తున్న వాళ్ళు కనుక ఉంటే కనుక కొంచెం జాగ్రత్తగా ఉండి మీ ఆరోగ్య భంగ సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే భూములు, ఇళ్ల వ్యాపారాలు కూడా ఈ సంవత్సరము వ్యాపారం బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ మీరు దళాలను నమ్మొద్దు. స్వయంగా మీరు మీ శక్తిని నమ్ముకోండి. మనం నమ్మిన పని ఎవరో చేస్తారు అంటే మాత్రం వారు చేయరు. పూర్తిగా మీరు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఆ పనిని సుక్షేత్రంగా మీరు చేసుకుంటే ఆ పని పైన మీకు విజయం సాధిస్తుంది. అంతేకాని పక్కవారు ఈ పని చేస్తారు మీరు వారికి వదిలిపెట్టారనుకోండి, అంతే, ఆ పని అవ్వదు. పై అధికారుల చేత మీకు తిట్లు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే కవి గాయకులకు కూడా విపరీతమైనటువంటి ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. పురోహిత కళాకారులకు కూడా విశేషంగా ఉంటుంది. ముఖ్యంగా మీడియా రంగంలో ఉన్నవారికి కానీ సినీ రంగంలో ఉన్నవారికి కానీ వీరి యొక్క ప్రతిభ ఈ సంవత్సరము విశేషంగా గుర్తులోకి వస్తుంది. మిమ్మల్ని పై వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. పై బాసులు మీ పైన అనేక బాధ్యతలు నిర్వర్తించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీరికి కూడా ఈ సంవత్సరము విశేషంగా ఉన్నది. ఆటో ఆటోమొబైల్ వ్యాపారాలు కూడా విశేషంగా ఉన్నది. ఇక చిన్న చిన్న పరిశ్రమల వారికి కూడా చిన్న చిన్న అప్పులు చేయవలసి రావచ్చు. వ్యవసాయాలు కూడా ఈ సంవత్సరం బాగుంది. మొత్తంగా మనం ఓవరాల్గా చూస్తే మేషరాశి వారికి ప్రథమార్థం అనగా మనకు ఏప్రిల్ నుంచి అక్టోబర్ దాకా కాస్త పర్వాలనిపిస్తుంది. అక్టోబర్ తర్వాత కొంత ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. అందరూ కూడా మేషరాశి వారు ఈ సంవత్సరం అంతా ఏ పరిహారం పాటించాలి? ఏమండి సహజంగా అడుగుతారు, ఏమంటే మరి మాకు బాగుంది బాగాలేదు, సంవత్సరం మొత్తం కూడా మేము ఏ దేవుడి ఆరాధన చెయ్యాలి, లేదు అంటే మేము ఏం చేస్తే మాకు ఉన్నటువంటి చెడు తొలగిపోయి మంచి వస్తుంది అందరి కోసం అని చెప్తున్నాను. ఈ సంవత్సరము వీరు వీలైనంత వరకు శనీశ్వర ఆరాధన చేసే ప్రయత్నం చేయాలి. మీకు రాశిరీత్యా కూడా శనీశ్వరుడు ఈ సంవత్సరం అంత యోగంగా లేడు కాబట్టి వీలైనప్పుడల్లా శనిత్రయోదశిలో వచ్చినప్పుడల్లా గుడికి వెళ్ళడము, శనీశ్వర ఆరాధన చేయడము, వీలైతే శనీశ్వర పూజ చేయడము, నల్ల నువ్వులు నల్ల వస్త్రాలు దానం చేయడము, చలికాలం కానీ కొంతకాలంలో వస్తే నల్ల కంబళీలు అంటే రగ్గులు దానం ఇవ్వడం లాంటివి కనుక చేస్తే ఈ సంవత్సరము విశేషంగా ఉంటుంది. వీలైనప్పుడు కాళహస్తి వెళ్ళి కూడా రాహుకేతుల ఆరాధన చేయించుకుంటే కనుక చాలా విశేషం ఉంటుంది. వీలైతే వేములవాడ రాజరాజేశ్వర స్వామి దర్శనం చేసుకొని అక్కడ కోరెముక్కు కూడా తీర్చుకుంటే కనుక ఈ సంవత్సరము మేషరాశి వారికి అత్యంత యోగం ఉంటుంది. సదా మేషరాశి వారిని భగవంతుడు సదా రక్షించుగాక.